హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను టమాటా పప్పు చేశానండి. సింపుల్ మెథడ్లో కమ్మగా చాలా క్విక్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఈ సమ్మర్కి ఇలా కొంచెం పల్చగా లిక్విడ్ లాగా ఉండేవి తింటే కడుపుకి భలే హాయిగా అనిపిస్తుంది కదా. ముందుగా అర కేజీ కందిపప్పు తీసుకున్నానండి. దానికి నేను అర కేజీ దాకా టమాటాలు, 7 నుండి 8 దాకా పచ్చిమిర్చి. కందిపప్పుని కుక్కర్లో వేసేసుకొని నీట్గా 1కి 3 సార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, కందిపప్పుని కడిగేసాను కదా. ఇప్పుడు దీంట్లోనే అర కేజీ టమాటాలని నీట్గా వాష్ చేసి చీలికల కింద కట్ చేసేసుకున్నాను. 7 నుండి 8 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పప్పుకి కారం పచ్చిమిర్చి మాత్రమే వాడుతున్నాను. మీకు నచ్చితే కారం కూడా వేసుకోవచ్చు. కప్పు కందిపప్పుకి కప్పున్నర వరకు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఈ మెజర్మెంట్తో పోసుకుంటే మనకి కుక్కర్లో పొంగిపోయి పొయ్యి అంతా అయిపోదండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఆయిల్, పసుపు కూడా వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ దాకా. ఇప్పుడు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 4 నుండి 5 విజిల్స్ వస్తే చాలు, పప్పు చక్కగా ఉడికిపోతుంది. చూడండి, నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. నాకు 4 విజిల్స్కి చక్కగా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక్కసారి పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ జస్ట్ ఇలా 2-3 సార్లు మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. బద్ద బద్దగా ఉంటే పప్పు తింటేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, మొత్తాన్ని కూడా మెదిపేసుకున్నాం కదా. మీకు ఇలా నచ్చకపోతే కనుక ఇంకొంచెం గట్టిగా మెదిపేసుకోండి. నాకు ఈ మాదిరిగా చాలు, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. చింతపండు గుజ్జును కూడా ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి లోతు గరిటెతో చక్కగా ఉప్పు చింతపండు గుజ్జు కలిపేటట్టు పప్పు మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. మీరు ఇక్కడ గమనించాల్సింది, నేను కారం అస్సలు వేయట్లేదండి. ఇలా అయితే పప్పు చాలా బాగుంటుంది. లేదు మాకు కారం కావాలనుకునే వాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. పప్పు మొత్తాన్ని కూడా ఉప్పు కరిగేటట్టు మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో చింతపండు గుజ్జు వేసాం కదా, కాసేపు మగ్గనిద్దాం. పప్పు మగ్గే లోపల తాలింపుకి కమ్మగా ఉండడానికి నెయ్యితో తాలింపు పెడుతున్నానండి. నెయ్యి బాగా వేడెక్కాక ఒక స్పూన్ దాకా ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, అలాగే 5-6 వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకుని వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ ఇంగువ. చాలు, తాలింపు అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రెష్గా ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసి తాలింపుని గుమాయించేటట్టు వేయించుకొని పప్పులో వేసేసుకొని స్టవ్ ఆపేసేసి కలిపితే అంతే అండి, మన కమ్మని టమాటా పప్పు రెడీ. క్విక్గా ఎంతో కమ్మగా ఉంటుందండి, హడావిడి లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ కింద ఆమ్లెట్ కానీ అప్పడాలో వడియాలో పట్టుకొని తింటూ ఉంటే ఆహా స్వర్గం అంతే. నచ్చిందా మీకు? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయా, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వేడి వేడి అన్నం పెట్టుకొని ఒక్క ఆమ్లెట్ వేసుకొని నేను లాగిచ్చేస్తా కడుపు నిండా. ఉంటాను మరి.